హాయ్ ఫ్రెండ్స్, బయట ఉన్న పొల్యూషన్కి స్కిన్ బాగా ఎఫెక్ట్గా అవుతుంది అన్నమాట. ఎందుకంటే మనకి చలికాలం కదా, బాగా స్కిన్ అనేది డ్రై అయిపోతుంది. డ్రై అయిన వాళ్ళకు కూడా నేను చెప్పినట్టుగా 3 స్టెప్స్ కనుక మీరు పాటిస్తే మీ స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది, స్కిన్ instant glow అనేది వస్తుందన్నమాట. ఇలా నేను చెప్పిన రెమెడీ పద్ధతులు పాటించి మీ స్కిన్ ఇన్స్టెంట్ గ్లోని తెచ్చుకోండి, స్కిన్ కూడా డ్రై అవ్వకుండా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 3 స్పూన్ల వరకు రైస్ని వేసి బాగా కడిగేసి ఫిల్టర్ వాటర్ని యాడ్ చేసి స్టవ్ పైన పెట్టించి వాటిలోంచి మనము గంజిని సపరేట్ చేసుకోవాలన్నమాట. మరి గంజి తీసుకోవాలనుకుంటున్నారు, సపరేట్గా రైస్ ఎందుకండి, మనం ఇంట్లో వండుకుంది వాటి నుంచి కూడా మనం గంజి తీసుకోవచ్చా అని ఎవరైనా క్వశ్చన్ మీ మనసులో అనిపిస్తే ఎస్ అండి, మీరు అలా కూడా గంజిని తీసుకోవచ్చు. మీకు చూపించాలి కాబట్టి నేను రెమెడీని ఇలా ఫాలో అయ్యానమాట. అంటే కొంతమంది నేను అలా చూపించినా కూడా కొంతమందికి అర్థం కాదు కదా, అలాంటి వారి కోసం నేను ఇట్లా క్లియర్గా వీడియోని చేశాను. అందుకే సపరేట్గా నేను రైస్ని తీసుకొని మళ్ళీ ఉడకబెట్టి అందులో నుంచి గంజిని అయితే ఇలా సపరేట్ చేశాను అనమాట. మీరు ఇంట్లో వండుకునే రైస్ నుంచి గంజిని తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీకు ఎక్కువ కష్టపడకుండా అయితే ఈజీగా మెథడ్లో అయితే అలా మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను అనమాట. ఓకే, ఇలా గంజిని అలా సపరేట్గా పెట్టుకోండి. గంజి చిక్కబడినా పర్వాలేదు, కాస్త పలచకున్నా పర్వాలేదు, అలా తీసేసుకోవచ్చు. తర్వాత ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీరు స్క్రబ్ కోసము ఒక బౌల్ తీసుకొని అందులో కాఫీ పొడిని వేసుకోండి. ఇక్కడ కాఫీ పొడి మన స్కిన్ పైన ఎంత ట్యాన్ ఉన్నా రిమూవ్ చేస్తుంది, డెడ్ స్కిన్ని రిమూవ్ చేస్తుంది, ముఖాన్ని మెరిసేలా చేస్తుంది, సన్ ట్యాన్ కూడా రిమూవ్ చేస్తుంది. తర్వాత బేసన్ పిండి అంటే శనగపిండిని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి. మనకు బేసన్ పిండి వల్ల కూడా మొటిమలు, మచ్చలు చాలా వరకు తగ్గుతాయి, స్కిన్ అనేది చాలా తేమగా ఉంటుంది. తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గంజిని ఇందులో ఒక స్పూన్ వరకు యాడ్ చేసి బాగా కలిపేసి ఈ ఫస్ట్ స్టెప్ని అయితే మీరు ఫేస్కి అప్లై చేయాలి. ఇలా స్క్రబ్బింగ్ చేయడం వల్ల మీ స్కిన్ అనేది చాలా స్మూత్గా అవుతుంది, డెడ్ స్కిన్ ఉన్న రిమూవ్ అయిపోతుంది. దీన్ని బాగా కలిపేసి మీ మేడకి పెట్టండి, లేదంటే మొహానికి పెట్టుకోండి. లేదు కొంతమందికి డౌట్ వస్తుంది, మరి చేతిలో కూడా పెట్టుకోవచ్చా అని ఎవరైనా అనుకుంటే పెట్టుకోవచ్చండి, అది మీ ప్రాబ్లం. ఎందుకంటే మీ స్కిన్కి అలాంటి ప్రాబ్లం, డెడ్ స్కిన్ ఉండి సన్ ట్యాన్ కనుక ఉంటే మీ చేతులకి కానీ కాళ్ళకు కూడా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఎవరైనా ఈ రెమెడీని మీరు వాడుకోవచ్చు, బాయ్స్ అండ్ గర్ల్స్, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసి ఒక 2 నిమిషాలు, 5 మినిట్స్ కాదు, 2 నిమిషాలు అలా స్క్రబ్ చేసేసి వాటర్తో క్లీన్ చేయండి. సెకండ్ స్టెప్స్ ఏంటంటే మసాజ్ క్రీమ్. మసాజ్ క్రీమ్ కోసం మనం ఇక్కడ తీసుకోవాలి అలోవెరా. ప్యూర్ అలోవెరాని మీరు యూజ్ చేసుకోండి. మీ ఇంట్లో చెట్టు కనుక ఉంటే దాని నుంచి అలోవెరాని సపరేట్గా చేసుకొని జ్యూసి మిక్సీ జార్లో వేసి కొంచెం జ్యూస్ చేసేసుకొని దాన్ని కూడా వేసుకోవచ్చు. లేదు మార్కెట్ నుంచి తెప్పించుకుందైనా సరే వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఈ విటమిన్ క్యాప్సూల్ ఆయిల్ని వేసుకోండి. మరి మా దగ్గర ఏ విటమిన్ క్యాప్సూల్ ఆయిల్ లేదు, దానికి మనకి సపరేట్గా ఇంకేమైనా చెప్తారా అంటే కొబ్బరి నూనెను కూడా కొంచెం వేసుకోవచ్చు. తర్వాత మనం తీసి పెట్టుకున్న గంజిని ఇది కూడా ఒక స్పూన్ వేసుకొని బాగా కలపండి. ఈ మసాజ్ క్రీమ్ వల్ల స్కిన్ అనేది స్మూత్గా అవుతుందన్నమాట. ఇక్కడ మనం అలోవెరా తీసుకున్నాం కదా, అలోవెరా వల్ల స్కిన్ పైన ముడతలు ఉండనీయకుండా చేస్తుంది. స్కిన్ పైన ఉన్న మచ్చల్ని రిమూవ్ చేయడానికి అలోవెరా చాలా బాగా ఉపయోగపడుతుంది. డార్క్ స్పాట్స్ ఉన్నా కూడా చర్మం పైన రిమూవ్ చేసి చర్మం పైన కొంతమందికి చెంపల దగ్గర రంధ్రాలు ఉంటాయి కదా, వాటిని అలోవెరా అనేది బాగా రిమూవ్ చేస్తుంది. మీరు ఈ విటమిన్ క్యాప్సూల్ కూడా తీసుకున్నారు కాబట్టి ఈ విటమిన్ క్యాప్సూల్ కూడా మన ఫేస్ పైన ఉన్న ముడతల్ని తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ టోన్ని పెంచడానికి మనకి ఈ విటమిన్ క్యాప్సూల్ బాగా యూజ్ అవుతుంది. ధూళి నుంచి, దుమ్ము నుంచి మనకి ప్రొటెక్షన్ అయితే ఇస్తుందన్నమాట. దీని ఫేస్కి ఇలా రాసేసి కాసేపు ఇలా మర్దన అయితే చేయండి. చేసేసి 2-3 నిమిషాలు అలా చేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసేయండి. ఇప్పుడు ప్యాక్ని వేసుకోవాలి. ప్యాక్ కోసం ఏంటి, ఇక్కడ ముల్తాని మట్టిని తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ముల్తాని మట్టిని వేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చుతుంటే, అంటే నేను చేసే స్టెప్ బై స్టెప్ నచ్చుతుంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఏం లేదు, మీ ప్రేమతో ఒక మంచి లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీ దిల్ అనేది నాకు ఇస్తున్నారు అంటే ఒక లైకే కదండి. సపోర్ట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, ప్రేమను కూడా పంచండి. ఎందుకంటే మీ ప్రేమతోనే నేను మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను కాబట్టి ఒక మంచి లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఈ వీడియో కనుక వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళ స్కిన్ కూడా అలా ప్రాబ్లంలో ఉంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి మంచి మంచి రెమెడీస్ని. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నోటిఫికేషన్ రావాలి కదా. ఇంకెప్పుడైనా వీడియోస్ కొత్తవి వచ్చినా కూడా నోటిఫికేషన్ రావాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, తర్వాత ఇందులో కాస్త మనం ఇక్కడ పసుపుని, కస్తూరి పసుపుని వేసుకున్నాము. తర్వాత ఇందులో కొంచెం పెరుగుని వేసుకున్నాను. తర్వాత కొంచెం అంతా గంజిని వేసుకున్నాను. ఎందుకంటే మనము గంజిని సపరేట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇలా 3 స్టెప్పులుగా మనము ఈ రెమెడీని యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పార్లర్లో వెళ్ళినా కూడా స్క్రబ్ ఉంటుంది, మసాజ్ క్రీమ్ ఉంటుంది, తర్వాత ప్యాక్ అనేది ఉంటుంది. అనవసరంగా పార్లర్కి వెళ్ళకుండా కొన్ని మనం ఇంటి రెమెడీస్ కనుక ఇట్లాంటి యూజింగ్ మనం చేసుకుంటే మాత్రం మీ స్కిన్ అనేది ఎంత ప్రాబ్లంలో ఉన్నా, ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నా, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక్కొక్కరికి ఉన్న ప్రాబ్లం ఇంకొకరికి ఉండదు కదండి. కాబట్టి ఒక్కొక్కరికి ప్రాబ్లం చర్మ రంధ్రాలు ఎక్కువ అవుతుంటాయి, కొంతమందికి స్కిన్ టోన్ తక్కువగా ఉంటుంది, తర్వాత కొంతమందికి డెడ్ స్కిన్ ఉంటుంది. ఇలాంటి పిగ్మెంటేషన్, ఇలాంటి మచ్చలు ఉన్న వాళ్ళకి మాత్రం మంచి ఇంటి రెమెడీస్నే యూజ్ చేసుకోండి. కెమికల్ ఉన్న ప్రోడక్ట్స్ని అసలు యూజ్ చేయొద్దు. కెమికల్స్తో కూడిన ఏ క్రీములు కూడా ఫేస్కి అప్లై చేయకూడదండి. ముఖ్యంగా ఈ ప్యాక్ని మాత్రం ఇలా మీరు బాగా కలిపేసి మీ ఫేస్కి, నెక్కి పెట్టేయండి. పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆగండి. తర్వాత వాటర్తో క్లీన్ చేయాలి. ఈ ఫేస్ ప్యాక్ అనేది మన స్కిన్ని బాగా టైట్గా చేస్తుంది. ఎందుకంటే నేను దీని మొహాన్ని కూడా పెట్టుకున్నాను కదా, అందుకే చెప్తున్నాను. స్కిన్ బాగా టైట్గా చేసి మన స్కిన్ సాగకుండా కూడా చేస్తుంది అనమాట. ముల్తాని మట్టి వల్ల స్కిన్ చాలా మంచి గ్లో అనేది వస్తుంది. ఇలా మీరు ఫస్ట్ రైస్ వాటర్తో అలా చేసిన తర్వాత ఈ 3 స్టెప్పులు ఫాలో అవ్వండి. మంచి స్కిన్ instant glow అనేది వస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి మర్చిపోకుండా. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్.